గుండెనిండా గుడిగంటలు ప్రోమోలో చూసుకున్నట్లయితే కనుక ఇక మొత్తానికి శృతి అయితే తన మెడలో ఉన్న దండను తీసి మంచం మీద పెట్టి వెళ్ళిపోతుంది. దాంతో మీనా అక్కడికి రావడంతో ఆ దండలో ఉన్న చైన్ని చూస్తుంది. చైన్ని తీసి శృతికి ఇద్దాం అనుకునే లోపు ఇక సురేంద్ర అక్కడికి వస్తాడు. ఏంటమ్మా ఏం చేస్తున్నావు అని చెప్పని అడుగుతాడు. ఇక్కడ చైన్ ఇరుక్కుపోతే తీస్తున్నానండి అని చెప్పానంటే, తీస్తున్నావా చైన్ కొట్టేయాలని చూస్తున్నావా అని చెప్పేసి అనేసరికి ఏం మాట్లాడుతున్నారు అంటే ఏం మాట్లాడుతున్నానో చెప్తానుండు అంటూ శోభా శోభ అని పిలిచి ఇక మొత్తానికి మీనా ఈ దండలో ఉన్న చైన్ని దొంగిలించాలనుకుంటోంది దొంగ అని చెప్పి చెప్పి అంటాడు. ఆ మాట అనడంతో ఇక శోభ నువ్వు ఇలాంటిదాన్ని అసలు అనుకోలేదు అని చెప్పానంటే ఇక మీనా ఏడ్చుకుంటూ వెళ్ళి బాలుకి విషయం చెప్తుంది. ఇక బాలు అయితే ఏం జరిగింది అని చెప్పి పూర్తిగా తెలుసుకుని ఇక సురేంద్రతో గొడవ పడుతూ ఉంటాడు. ఈలోపు సత్యం వచ్చేసరికి సత్యం మీద సురేంద్ర గట్టిగానే మాట్లాడతాడు. నీ కోడలు ఇలాంటిది అనుకోలేదు, అయినా నువ్వు ఇలాంటి అయినప్పుడు నీ కోడలు కూడా అలాగే ఉంటుంది కదా అని చెప్పని అంటాడు. సురేంద్ర అంటూ సత్యం గట్టిగా అరుస్తాడు. దాంతో ఇక నన్ను పేరు పెట్టి పిలుస్తావా అని చెప్పి సురేంద్ర అంటాడు. ఇక సత్యాన్ని కూడా నాలుగు మాటలు అనేసరికి ఇక వెంటనే బాలుకి కోపం కట్టలు తెంచుకుంటుంది. అప్పటి వరకు కూడా కంట్రోల్లో పెట్టగలిగిన మీనా ఇంకప్పుడు తను చేయి దాటిపోతుందని అర్థమయ్యి బాలుని ఎంత ఆపినా కూడా ఆగని పరిస్థితి ఏర్పడుతుంది. ఇక దాంతో బాలు వెళ్ళి సురేంద్ర కాలర్ పట్టుకుంటాడు. ఇక అప్పుడు వస్తుంది శృతి. ఏంటి బాలు ఇది, ఏంటిది అని చెప్పని అనేసరికి ఏం జరిగిందో తెలుసుకోకుండా నువ్వు మధ్యలో మాట్లాడుకు అంటూ ఉంటే సురేంద్ర నా కూతురు నరుస్తావేంటి, నా కూతురుతో గట్టిగా మాట్లాడతావేంటి అని చెప్పని అంటూ ఉంటే నీ పెళ్ళాం దొంగ, నీ పెళ్ళాన్ని తిట్టుకో కొట్టుకో అని చెప్పని రెచ్చగొట్టేసరికి ఇక అప్పుడు బాలు సురేంద్ర చెంప చెళ్ళు అనిపిస్తాడు. అంతే శృతికి కోపం వచ్చేస్తుంది. ఏమనుకుంటున్నావు నువ్వు, నీ రౌడీజం ఏదైనా ఉంటే నీ ఇంట్లో చేయించుకో, ఇక్కడ కాదు నువ్వు చేయించాల్సిందే అని చెప్పని అంటూ ఉండేసరికి ఇంకప్పుడు శృతి ఏంటి డాడ్ ఏం జరిగింది అసలు, అసలు మీరెందుకు ఈ వెధవతోటి మాట్లాడటం మొదలుపెట్టారు అని చెప్పని అంటే శృతి మాటలు మర్యాదగా రాని, నా భర్తని వెధవ అది ఇది అంటే ఊరుకునేది లేదంటే what is this Meena, ఇక్కడ ఏం జరుగుతుందో నీకు కనిపిస్తోంది కదా, బాలు మా నాన్నని చితక్కొడుతున్నాడు అంటే బాలుకి సంస్కారం లేదు, నీకు కూడా లేదా అని అనేసరికి ఎవరికి సంస్కారం లేదని మాట్లాడుతున్నావు శృతి అని చెప్పి అంటాడు ఇక బాలు అయితే. అనేసరికి ఇక శృతి ఏ నీకే లేదు అని చెప్పని అంటుంది. దాంతో ఇక చాలా కోపం వస్తుంది. గొడవగా చిన్నది కాస్త పెద్దదైపోతుంది. ఇదే కదా కావాల్సింది అని చెప్పి సురేంద్ర ఇంకా శోభ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక వీళ్ళిద్దరికీ గొడవ రావడంతో మా అమ్మాయిని మేము ఇంటికి తీసుకెళ్ళిపోతాం అని చెప్పని అంటే ఇక అప్పుడు శృతి అయితే ఏం మాట్లాడుతున్నావు మమ్మీ అంటే నోరు మూసుకున్నాడు, ఇక్కడికి జరిగింది చాలు, ఈ అవమానాలు పడ్డానికైనా ఇంత ఖర్చు పెట్టి మేము ఇదంతా చేసింది, పోనీలే కదా గతి లేని వాళ్ళని చెప్పి పెద్ద కోట్లకు కూడా వేసుకుంటామని చెప్పనంటే దాని బాబు వచ్చింది లేదు చచ్చింది లేదు అంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్.